భగవత్ బంధువులారా, మనము రోజు పోతన భాగవతము నుండి రోజుకో పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. ఊరకరారు మహాత్ములు వారధముల ఇండ్ల కడకు వచ్చుట లెల్లంగారణము మంగళములకు నీరాక శుభంబు మాకు నిజము మహాత్మా. నీరాక శుభంబు మాకు నిజము మహాత్మా. భావము: ఊరకరారు మహాత్ములు అనగా గొప్పవారు కారణం లేకుండా రారు. వారు ఏదో ఒక శుభాన్ని లేదా ప్రయోజనాన్ని తీసుకురావడానికే వస్తారు అని అర్థం. ఇది పోతన భాగవతంలో ఒక పద్యంలోని భాగము. ఈ పద్యంలో నందుడు కృష్ణ బలరాములకు నామకరణం చేయడానికి వచ్చిన గర్గమహర్షికి స్వాగతం పలుకుతూ ఇలా అంటాడు. ఊరకరారు మహాత్ములు, గొప్పవారు ఊరక ఎలాంటి కారణం లేకుండా రారు. వారధముల ఇండ్ల కడకు వచ్చుట లెల్లన్ గారణము మంగళములకు. వారు రథాలతో తమ ఇళ్ల వద్దకు రావడానికి కారణము ఏదైనా శుభం మంగళకరం జరగడమే. నీ రాక శుభంబు మాకు నిజము మహాత్మా. ఓ మహాత్మా, మీ రాక మాకు నిజంగా శుభప్రదమే. సంక్షిప్తంగా గొప్ప వ్యక్తుల రాక ఎప్పుడు ఒక మంచి ఉద్దేశ్యంతో శుభకరమైన ఫలితాలతో కూడి ఉంటుందని ఈ పద్యం తెలియజేస్తుంది. మరోసారి పద్యం పాడుకుందాము. ఊరకరారు మహాత్ములు వారధముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లంగారణము మంగళములకు నీరాక శుభంబు మాకు నిజము మహాత్మా. నీరాక శుభంబు మాకు నిజము మహాత్మా. ఎంతో చక్కగా ఈ పద్యం యొక్క భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.